Hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి SSC కి సంబంధించిన stenographer grade C and డికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసి రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుకు వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ముందుకు వచ్చేసి మనకి ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించిన డేట్ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. మనకి జూన్ 6 నుంచి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేసి స్టార్ట్ అయితే అవ్వడం అయితే జరుగుతున్నాయి. సో లాస్ట్ డేట్కి సంబంధించి 26 జూన్ వరకు వచ్చేసి ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనకి ఆన్లైన్ లాస్ట్ ఫీ డేట్కి సంబంధించి 27 వరకు కూడా వచ్చేసి అయితే ఉండడం అయితే జరుగుతుంది ఫీకి సంబంధించి. అదేవిధంగా మనకి విండో కరప్షన్కి సంబంధించి, సో ఎడిట్ ఆప్షన్కి సంబంధించి సో 1 జూలై అండ్ 2 జూలై వరకు వచ్చేసి ఉండడం అయితే జరుగుతుంది. కేవలం 2 డేస్ అనేసి అయితే మెన్షన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. So schedule of computer based ఎగ్జామినేషన్కి సంబంధించి 6th August 11th August వరకు వచ్చేసి ఉండడం అయితే జరుగుతుంది మనకి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్కి సంబంధించి. సో ఇవి యొక్క దాని యొక్క మనకి ఇంపార్టెంట్ డేట్స్కి సంబంధించి పూర్తి సమాచారం వచ్చేసి. సో నెక్స్ట్ ఇక్కడ మనకి వేకెన్సీస్కి సంబంధించి 261 వేకెన్సీ వచ్చేసి భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో మనకి ఇక్కడైతే చూసుకోవచ్చు. సో అదేవిధంగా మనకి ఇక్కడ stenographer సి, అదేవిధంగా stenographer గ్రేడ్ డికి సంబంధించి, సో ఈ పోస్టులకు సంబంధించి ఇండియా సిటిజన్ ఉన్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఇవి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు కాబట్టి Telangana, andhrapradesh అభ్యర్థులకు సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరు కూడా ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇక్కడ ఏజ్ లిమిట్కి సంబంధించి చూసుకోవచ్చు. ఏజ్ అనేసి stenographer గ్రేడ్ సికి సంబంధించి 18 నుంచి 30 సంవత్సరాల లోపు ఉన్నటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా stenographer గ్రేడ్ డికి సంబంధించి 18 నుంచి 27 సంవత్సరాలు వచ్చేసి ఉండాల్సి అయితే ఉంటుంది ఈ పోస్టులకు సంబంధించి ఇక్కడైతే చూసుకోవచ్చు. ఇది జనరల్కి సంబంధించిన ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ మనకి అప్పర్ ఏజ్ లిమిట్ అనేసి అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించి SC ఎస్టీ క్యాండిడేట్కి సంబంధించి 5 సంవత్సరాలు, ఓబీసీకి సంబంధించి 3 సంవత్సరాలు వచ్చేసి వయోపరిమితి అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ ఇంకా మనకి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్కి సంబంధించి ఇక్కడైతే చూసుకోవచ్చు. కేవలం 12th standard ఉన్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. 12th standard అదేవిధంగా దాంతోపాటు ఈక్వలెంట్ చదువుకున్నటువంటి అభ్యర్థులు వచ్చేసి ప్రతి ఒక్క అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్ మనకి. సో ఇంకా ఈ పోస్టులకు సంబంధించి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలంటే ఇక్కడ ఆన్లైన్లో వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఆన్లైన్కి సంబంధించి Official website వచ్చేసి నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ వచ్చేసి ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్. అక్కడ నుంచి విజిట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించి Official website ssc.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి మీరు అక్కడ ఆన్లైన్లో అయితే అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత సో ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేసిన తర్వాత సబ్మిట్ అనేసి అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. లేదా my SSC mobile application ద్వారా కూడా అయితే మీరైతే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళేసి అక్కడ my SSC mobile app అనేసి అయితే సెర్చ్ చేసిన తర్వాత సో అక్కడ మీరైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ మనకి అప్లికేషన్ ఫీకి సంబంధించి అంటే జనరల్కి సంబంధించి అంటే 100 రూపీస్ వచ్చేసి పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో SC ఎస్టీకి సంబంధించి అంటే పర్సన్ విత్ బెంచ్ మార్క్ డిసబిలిటీకి సంబంధించి అంటే ఎక్స్ సర్వీస్ మ్యాన్కి సంబంధించి అంటే సో ఎటువంటి ఫీ అనేది లేదు ఫ్రెండ్స్. సో ఫీ నుంచి మినహాయింపు అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఆన్లైన్ పేమెంట్ వచ్చేసి మీరు అయితే ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఆన్లైన్ త్రూ ద్వారా వచ్చేసి UPI, net banking, అదేవిధంగా master card, Maestro or RuPay debit card, credit card ద్వారా వచ్చేసి ఈజీగా అయితే పే అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి ఎగ్జామ్ సెంటర్స్ అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అంటే ఎగ్జామ్ సెంటర్స్ అయితే ఇక్కడైతే చూసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో మన సదరన్ రీజన్ కాబట్టి సో ఇక్కడైతే చూసుకోవచ్చు. సదరన్ రీజన్కి సంబంధించి ఫస్ట్ వచ్చేసి andhrapradesh కి సంబంధించి ఇక్కడైతే చూసుకోవచ్చు. కాకినాడ, నెల్లూరు, కర్నూలు, ఒంగోలు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరం అనేసి అయితే మనకి andhrapradesh కి సంబంధించిన ఎగ్జామ్ సెంటర్స్ అయితే చూసుకోవచ్చు. సో నెక్స్ట్ Telangana కు సంబంధించిన Telangana అభ్యర్థులకు సంబంధించిన Hyderabad, కరీంనగర్, వరంగల్ అనేసి అయితే సో ఎగ్జామ్ సెంటర్స్ అనేసి అయితే మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. సో మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎగ్జామ్ సెంటర్ని ప్రిపేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మనకి స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్కి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సిలబస్కి సంబంధించిన సబ్జెక్ట్ చూసుకుంటే so general intelligence and reasoning, general awareness, English లాంగ్వేజ్కి సంబంధించిన సో 50-50 క్వశ్చన్స్ వచ్చేసి రావడం అయితే జరుగుతుంది. ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించిన 100 క్వశ్చన్స్ వచ్చేసి ఉంటాయి ఫ్రెండ్స్. సో టోటల్గా 2 అవర్స్ వచ్చేసి టైం డ్యూరేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. So objective type multiple choice వచ్చేసి ఉండడం అయితే జరుగుతుంది. సో ఇంగ్లీష్ లేదా హిందీలో వచ్చేసి ఎగ్జామ్ అనేసి అయితే రాసుకోవచ్చు. సో దాంతోపాటు మనకి 0.25 నెగిటివ్ మార్కింగ్ అనేసి అయితే ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకి స్కిల్ టెస్ట్ వచ్చేసి అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. స్కిల్ టెస్ట్కి సంబంధించి the candidates who are short listed in the computer based ఎగ్జామినేషన్కి సంబంధించి required to appear in the skill test for stenography the candidates అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఎవరైతే అభ్యర్థులు ఎగ్జామ్లో మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చినటువంటి అభ్యర్థులు షార్ట్ లిస్ట్ అవుతారో సో వాళ్ళకి సంబంధించిన స్కిల్ టెస్ట్ అనేసి అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. సో స్కిల్ టెస్ట్కి సంబంధించిన ఇక్కడ పూర్తి సమాచారం అయితే చూసుకోవచ్చు. ఇంగ్లీష్ లేదా హిందీకి సంబంధించిన ఇక్కడైతే స్కిల్ టెస్ట్ అనేసి అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. stenographer గ్రేడ్ డికి సంబంధించిన ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించిన 50 మినిట్స్ వచ్చేసి టైం డ్యూరేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో అదేవిధంగా stenographer గ్రేడ్ డికి సంబంధించిన 65, stenographer సికి సంబంధించిన 40, stenographer సికి సంబంధించిన 55 మినిట్స్ వచ్చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా వచ్చేసి ఇవ్వడం అయితే జరిగింది. సో మీరు ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఈ డాక్యుమెంట్స్ అనేసి అయితే మీ దగ్గర అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో ఆధార్ కార్డ్ లేదా ఓటర్ ఐడి అనేసి, డ్రైవింగ్ లైసెన్స్ లేదా పాన్ కార్డ్, పాస్పోర్ట్ కానీ, మనకి స్కూల్కి సంబంధించిన ఐడి ప్రూఫ్ లేదా ఎటువంటి ఐడి ప్రూఫ్ ఉన్నా ఈ ఐడి ప్రూఫ్కి సంబంధించిన మీరు తీసుకెళ్తే మీకు అక్కడ అయితే ఎంటర్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. సో సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అంటే మనకి సో ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్కి సంబంధించి అంటే సో పర్సంటేజ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో యూఆర్కి సంబంధించి 30%, ఓబీసీకి సంబంధించి, ఈడబ్ల్యూఎస్కి సంబంధించి 25, సో ఆల్ అదర్ కేటగిరీస్కి సంబంధించి 25% వస్తే క్వాలిఫై అయితే అవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకి stenographer grade C and డికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ వచ్చేసి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you, thanks for watching.